హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఈరోజు నేను ఒక మంచి ప్లాట్ ఒకటి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఒక లేఅవుట్ రీసేల్ ఓపెన్ ప్లాటు. మొదటగా ప్లాట్ యొక్క డైమెన్షన్స్ చూద్దాం. 40 ఇంటూ 60, వెడల్పు 40 అడుగులు, పొడవు 60 అడుగులు వస్తుంది. దీని యొక్క మొత్తం అంకణాలు వచ్చేసి 33.33 అంకణాల సైట్ ఉంది యాజ్ పర్ డాక్యుమెంటు. దీని ఫేసింగ్ వచ్చి ఈస్ట్ ఫేసింగ్. దీని ఫ్రంట్ రోడ్ 30 ఫీట్ రోడ్డు. ఇక మిగతా వివరాల గురించి మాట్లాడుకుందాం. ఈ ప్లాట్ యొక్క లేఅవుట్ వచ్చేసి విజయలక్ష్మి లేఅవుట్. ఇది ఒక పంచాయతీ అప్రూవ్డ్ లేఅవుట్, ఓల్డ్ లేఅవుట్, చాలా ఓల్డ్ లేఅవుట్ ఇది. ఇది మన గొలగమూడి రోడ్లో ఉంటుంది. మన అన్నమయ్య సర్కిల్ దగ్గర స్టార్ట్ అయితే మనం నేషనల్ హైవే వస్తుంది. నేషనల్ హైవే దాటగానే మనకి గొలగమూడి రోడ్డు వస్తుంది. ఆర్చ్ నుంచి లోపలికి వెళితే ఈ మధ్యలో చూడవచ్చు, చాలా డెవలప్మెంట్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. మనకి విపిఆర్ విల్లాస్ ఉన్నాయి, అదేవిధంగా ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా ఉన్నాయి. దారిలో మనకి యాంబర్వుడ్ ఇంటర్నేషనల్ స్కూల్, అదేవిధంగా ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. చాలా డెవలప్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. చుట్టుప్రక్కల ఈ మధ్యకాలంలో చాలా నుడా అప్రూవ్డ్ లేఅవుట్స్ కూడా వచ్చాయి. ఈ రోడ్డు కూడా స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ చాలా విశాలంగా ఉంటుంది. మనకి లెఫ్ట్లో కనపర్తిపాడు ఉంటుంది. కనపర్తిపాడు కూడా మనకి మున్సిపల్ కార్పొరేషన్లో ఉంటుంది. అదేవిధంగా మనకి ఇక్కడ విపిఆర్ కళ్యాణ మండపం ఉంటుంది ఇదే రోడ్లో. ఇది మొత్తం కూడా కార్పొరేషన్ క్రిందే వస్తుంది. మనకి నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది ఏరియా. ఈ మధ్యకాలంలో రెసిడెన్షియల్గా చాలా డెవలప్ అవుతూ ఉంది ఏరియా అంతా కూడా. ఇక్కడైతే ఒక ప్లాట్ అయితే సేల్కి వచ్చింది. ప్లాట్ కూడా ఈ రోడ్డు నుంచి ఒక 4 రోడ్ల తర్వాత లేఅవుట్లో కనిపిస్తూ ఉంటుంది. చాలా దగ్గరగా ఉంటుంది ఈ మెయిన్ రోడ్డుకి. ఇది వచ్చేసి 100 ఫీట్ రోడ్డు చూడవచ్చు, 100 అడుగుల రోడ్డు ఇది, గొలగమూడి వెళ్ళే రోడ్డు, స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ. ఇక్కడ మనకి అన్నమయ్య సర్కిల్ నుంచి సుమారు ఈ లేఅవుట్ వరకు, ఈ ప్లాట్ వరకు 5 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది. మనకి గొలగమూడి కూడా సుమారు అయితే ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది. చాలా మంచి పుణ్యక్షేత్రం, అది కూడా అందరికీ తెలిసిందే. ఇక్కడ ఇతాకా ఇంటర్నేషనల్ స్కూల్ చూడవచ్చు. దీనికి ఆనుకునే ఉంటుంది లేఅవుట్, విజయలక్ష్మి లేఅవుట్. మంచి మంచి స్కూల్స్ అయితే ఉన్నాయి, కార్పొరేట్ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ అన్నిటికీ దగ్గరగా ఉంటుంది. నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉంటుంది. ఇదే ఈ లెఫ్ట్లో కనిపించేదే ఈ లేఅవుట్, విజయలక్ష్మి లేఅవుట్. ఇక్కడైతే ఒక రోడ్ అయితే కనిపిస్తూ ఉంది మీకు, సీసీ రోడ్ ఇది. ఇది మనకి కల్లూరుపల్లి వెళ్ళే రోడ్ ఇది చూడవచ్చు. ఈ రోడ్డుకి మనకి రోడ్ నుంచి కల్లూరుపల్లి వెళ్ళే రోడ్ నుంచి జస్ట్ ఒక మూడో ప్లాటు నాలుగో ప్లాటు వస్తుంది. చూడవచ్చు, 33.33 అంకణాలు. ఈ తార్ రోడ్ నుంచి, బీటీ రోడ్ నుంచి అయితే 4 రోడ్ల తర్వాత అయితే ఈ ప్లాట్ వస్తుంది. ఇక ఈ ప్లాట్కి అయితే అన్ని అనుమతులు తీసుకుని ఉన్నారు. దీనికి బెటర్మెంట్ ట్యాక్స్ కట్టి ఉన్నారు. అదేవిధంగా ప్లాన్ అప్రూవల్ కూడా తీసుకున్నారు. G+3కి అయితే కన్స్ట్రక్షన్ ప్లాన్ అప్రూవల్ అయితే తీసుకుని ఉన్నారు. అన్ని అనుమతులు అయితే ఉన్నాయి. రెడీ టు కన్స్ట్రక్షన్, మీరు మంచిగా కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. ప్రైస్ కూడా చెప్పాము, 1,62,000. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. ఎవరైనా చక్కగా మీరు కట్టుకోవాలి లేదంటే మినీ అపార్ట్మెంట్ కట్టుకోవాలనుకుంటే మంచి అవకాశం మీకు ఇది. ఎందుకంటే చుట్టుప్రక్కల బాగా రెసిడెన్షియల్గా డెవలప్ అవుతూ ఉంది. మీకు రెంటల్స్ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ చుట్టూ బ్యాక్ సైడ్ కూడా లేఅవుట్లో మంచి మంచి ఇండిపెండెంట్ హౌసెస్ కట్టి అమ్ముతూ ఉన్నారు. చూడవచ్చు, ఇప్పుడే ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడైతే బెటర్మెంట్ ట్యాక్స్ అన్ని కట్టేసి ఉన్నారు. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అక్కడ ప్రైస్ అయితే కొంచెం ప్రైస్ అయితే ఉంది. ఈ ప్లాట్ అయితే మీకు మంచి ప్రైస్లోనే వస్తుంది. మంచిగా ఆఫర్ చేస్తున్నారు. చూడండి, దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. యూజ్ చేసుకోండి, మన కార్పొరేషన్ లిమిట్లోనే ఉంది.
మనకి కనపర్తిపాడు జంక్షన్ దగ్గర అండర్ పాస్ నిర్మాణం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా సర్వీస్ రోడ్స్ వేస్తూ ఉన్నారు. అది కంప్లీట్ అయితే ఈ ఏరియా చాలా బాగా డెవలప్ అవుద్ది. ఇక దీని యొక్క టైటిల్ చాలా క్లియర్గా ఉంది. మంచి లింక్స్ కలిగినటువంటి డాక్యుమెంట్, చక్కగా రిజిస్టర్ అవుతుంది. ఎటువంటి డిస్ప్యూట్ లేదు. ఈ వీడియో మీకు తెలిసిన వారికి, బంధువులకి, స్నేహితులకి, పరిచయస్తులకి అయితే షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.